UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
తండాకు తాండు గూడంబ తాగుతాండు, ఈపు వల్ల కొడతాండు ఇల్వ తీసుకుంటాండు. తండాకు తాండు గూడంబ తాగుతాండు, ఈపు వల్ల కొడతాండు ఇల్వ తీసుకుంటాండు. వామ్మో అరే వాయో వామ్మో నేను ఓ నత్తగారింటికి వాయో నేను ఓను తాగుబోతోని. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. రాగి సెట్టెక్కాడు రాగాలు తీశాడు, రాగి సెట్టెక్కాడు రాగాలు తీశాడు. రోగమన్నా వచ్చి జావడమే విని రాగాల మీద మన్నువయ్యా, రోగమన్నా వచ్చి జావడమే విని రాగాల మీద మన్నువయ్యా.
మ్యారీడ్ కదా మీరు?
అవును.
ఏం చేస్తుంటారు హస్బెండ్?
యాక్చువల్లీ తనతో లేను నేను.
అంటే లీగల్‌గా డివోర్స్ అయిపోయిందా? లేదంటే
ఆహా లేదు, అవ్వలేదు. బట్ అతను వేరే మ్యారేజ్ అయితే చేసుకున్నాడు.
హ్మ్.
ఫస్ట్ బాబు కొంచెం మాది మెనరికం పెళ్లి వల్ల బాబుకి జెనెటిక్ ప్రాబ్లం అయింది. సో ఆ బాబు కండిషన్ కొంచెం బాగుండేది కాదు.
సో, ఇప్పుడు ఇద్దరు బాబులను కూడా మీరే చూసుకుంటున్నారా?
లేదు, ఒకటే బాబు ఉన్నాడు. ఆ బాబు 5 years ఉన్నప్పుడు ఎక్స్పైర్ అయిపోయాడు.
అప్పుడైనా వచ్చాడా?
చెప్పాము మిడ్ నైట్ 2 o'clockకి బాబు ఎక్స్పైర్ అయితే నెక్స్ట్ డే మధ్యాహ్నం 1 o'clock వచ్చిండు అతను.
హాయ్! హలో! నమస్తే. Welcome to Hit TV. నేను మీ యాంకర్ మధు. సో, ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే జానపద పాటలకి care of address singer Renu అక్క ఉన్నారు. ఒకసారి అక్కతో మాట్లాడి మంచి మంచి పాటలు కూడా పాడించుకుందాము. అండ్ కొన్ని సాంగ్స్ కూడా పాడడం జరిగింది. కొన్ని రిలీజ్ అయినాయి, కొన్ని రిలీజ్ అవ్వలేదు తనవి. సో, రిలీజ్ అయినవి కూడా పెద్ద హిట్ అయితే అవ్వలేదు అని చెప్తున్నారు. సో, ఎందుకు ఏంటి అన్ని డీటెయిల్స్ కూడా ఒకసారి అక్కనే అడిగి తెలుసుకుందాము. హలో అండి.
హాయ్ సిస్, నేను చాలా బాగున్నాను.
ఎలా ఉన్నారు? ఏంటి మీ పూర్తి పేరేంటి?
నా పేరు వచ్చేసి రేణుక.
ఓకే.
మాది వచ్చేసి వికారాబాద్ డిస్టిక్ దోమ మండల్ కిష్టాపూర్ అనే విలేజ్.
ఓకే. కిష్టాపూర్ నుండి వచ్చారు.
ఎస్.
ఓకే. ఫ్యామిలీ?
ఫ్యామిలీ అంతా నేను మా నాన్న ఇక్కడ ఉంటాము, అమ్మ వాళ్ళందరూ ఊర్లో ఉంటారు.
మ్యారీడ్ కదా మీరు?
అవును.
ఓకే. పాప, బాబు?
బాబు, ఒక బాబు ఉన్నాడు,
బాబు. ఓకే. ఎన్ని ఇయర్స్?
5 years ఉన్నాడు.
5 years. Okay. ఏం చేస్తుంటారు హస్బెండ్?
తను
ఏమైందక్క?
యాక్చువల్లీ తనతో లేను నేను.
ఓకే.
కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మా పేరెంట్స్తోనే ఉండాల్సి వచ్చింది.
ఓకే. సెపరేట్ అయ్యారా? ఓకే. ఏంటి అంటే అడగొచ్చా? చెప్పొచ్చా ప్రాబ్లమ్ ఏంటి? ఎన్ని ఇయర్స్ అవుతుంది?
మోస్ట్లీ 5 ఇయర్స్ అవుతుంది.
5 ఇయర్స్ అవుతుంది. ఓకే. బాబు మీతోనే ఉన్నారా?
బాబు నాతోనే ఉన్నాడు.
ఏంటి గొడవలకి అంటే విడిపోయేంత గొడవలు ఏం జరిగింది?
గొడవలు అంటే యాక్చువల్లీ నాకు ఇద్దరు బాబులు అనమాట. ఫస్ట్ బాబు కొంచెం మాది మేనరికం పెళ్లి వల్ల బాబుకి జెనెటిక్ ప్రాబ్లం అయింది. సో ఆ బాబు కండిషన్ కొంచెం బాగుండేది కాదు. ఆ బాబు విషయంలో చిన్నగా కొన్ని గొడవలు స్టార్ట్ అయినాయి. అండ్ అతనికి పెట్టలేక ఎక్స్పెన్సెస్ కొన్ని గొడవలు స్టార్ట్ అయినాయి.
ఓకే. ఆరోగ్యానికి సంబంధించిన ఎక్స్పెన్సెస్. ఓకే.
చాలా ఎక్కువ ఎక్స్పెన్సెస్ అయ్యేది అతనికి. సో అవి అతను పెట్టుకోలేకపోయిండు. ఆ విషయంలో కొంచెం మెడిసిన్స్ అవి టైంకి దేక అట్లా చిన్న చిన్న గొడవలు, నేను పట్టించుకోను, చూడను, ఇతని వల్ల ఏం యూజ్ లేదు, ఎప్పటికైనా ఇంతే, ఇతను పెట్టాల్సిందే తప్పించి వేరే ఏం యూజ్ లేదు అన్నట్టు మాట్లాడారు. ఆ విషయంలో చిన్న చిన్న గొడవలు అయినాయి. ఆ తర్వాత కొంచెం ఓకే. బట్ మళ్ళీ చిన్న బాబు పుట్టినాక కూడా కొంచెం అట్లానే సిచ్యువేషన్ అనమాట. రొటీన్గా ఉన్నాడు అతను, మారలేదు.
ఓకే. అంటే చిన్న బాబు హెల్తీగానే ఉన్నాడా?
హెల్తీగా ఉన్నాడు. ఇప్పుడు బాబు పుట్టినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అసలు అతన్ని చూడలేదు. ఏదో ఫొటోస్లో వీడియోస్లో చూడడం తప్పించి డైరెక్ట్గా ఒక్కసారి కూడా కలవలేదు, చూడలేదు బాబుని.
ఓకే. అంటే లీగల్‌గా డివోర్స్ అయిపోయిందా? లేదంటే
ఆహా! లేదు, అవ్వలేదు. బట్ అతను వేరే మ్యారేజ్ అయితే చేసుకున్నాడు.
చేసుకున్నాడా? ఓకే. అంటే మీకు డివోర్స్ ఇవ్వకుండా తను మ్యారేజ్ చేసుకోవడం ఏంటి?
అంటే కొన్ని లీగల్ నోటీసెస్ పంపించిండు నాకు. అవి కొంచెం నేను రిటర్న్ నోటీస్ ఏం పెట్టలేదు. దాంట్లో మెన్షన్ చేసిండు అనమాట, రాకపోతే నేను వేరే మ్యారేజ్ చేసుకుంటా అన్నట్టు.
కానీ మీరు దానికి యాక్సెప్ట్ చేయలేదు కదా!
చేయలేదు. బట్ 2 మంత్స్ అవుతుంది నాకు వేరే వాళ్ళ త్రూ తెలిసింది. నేను కూడా చూసాను డైరెక్ట్గా వాళ్ళని. అట్లా తెలిసిందన్నమాట వేరే మ్యారేజ్.
సో, ఇప్పుడు ఇద్దరు బాబులను కూడా మీరే చూసుకుంటున్నారా?
లేదు, ఒకటే బాబు ఉన్నాడు. ఆ బాబు 5 ఇయర్స్ ఉన్నప్పుడు ఎక్స్పైర్ అయిపోయిండు.
ఓకే. అప్పుడైనా వచ్చాడా?
చెప్పాము మిడ్ నైట్ 2 o'clockకి బాబు ఎక్స్పైర్ అయితే నెక్స్ట్ డే మధ్యాహ్నం 1 o'clock వచ్చిండు అతను. అది కూడా వాళ్ళ ఊర్లో వాళ్ళని తీసుకొని ఆ టైంలో వచ్చిండు. అది కూడా బేబీ బాడీని తీసుకెళ్ళిపోతా అని వచ్చిండు. నేను ఏంటంటే ఇవ్వలేదు. ఇన్ని రోజుల నుంచి వాడి ఎక్స్పెన్సెస్, మెడిసిన్స్ అన్నీ నేను చూసుకున్నా, కేర్ తీసుకున్నా. ఇప్పుడు ఎందుకు ఇస్తా ఈ లాస్ట్ మూమెంట్లో, నేను ఇక్కడే చేసుకుంటా అని చెప్పిన. ఇంకా కొన్ని గొడవలు అయినాయి, కొట్లాటలు అయ్యి ఇంకా వెళ్ళిపోయిండు. మళ్ళీ రాలే ఇప్పటివరకు.
బాబు బతికి ఉన్నప్పుడు మాత్రము ఈయన వల్ల లాభం లేదని చెప్పి చనిపోయినాక నేను తీసుకెళ్తాను అంటే ఏం అర్థం దానికి?
ఏదో వాళ్ళు వీళ్ళు అన్నారని చెప్పేసి జస్ట్ ఫార్మాలిటీ కోసం తీసుకెళ్తాను వచ్చిండు అతను. కానీ ఏదో ఇష్టంతో రాలేదు నా బాబు అని.
ఓకే. ఆ బాబు చనిపోయినప్పుడే మీకు రెండో బాబు కూడా ఉన్నాడా?
ఉన్నాడు. అప్పటికే రెండో బాబు 1 ఇయర్ అయిపోయింది, 1.5 ఇయర్ ఉన్నాడు.
ఓకే. కానీ చూడలేదు ఆయన అసలు చూడలేదా?
ఆహా, లేదు.
ఈ బాబు కోసం కూడా కనీసం అడగలేదా మిమ్మల్ని, బాబుని చూస్తాను కలుస్తాను అని కూడా?
లేదు, ఎప్పుడు అడగలేదు అసలు. వేరే వాళ్ళ త్రూ ఇన్ఫర్మేషన్ కనుక్కున్నది కూడా నాకు తెలియదు ఇప్పటివరకు అయితే. 5 ఇయర్స్ ఉన్నాడు నా బాబు ఇప్పుడు. కొన్ని కొన్ని సార్లు ఏంటంటే మహిళా మండలికి నన్ను పిలిపించడము అది ఇది చేసిండు.
దేనికి?
అంటే నన్ను రమ్మని చెప్పడానికి. కానీ ఆయన చేతిలో ఏంటంటే కొన్నిసార్లు గొడవల వల్ల నేను 2 టైమ్స్ చనిపోయేదాన్ని బతికినా అనమాట. అట్లా అంటే కొట్టడం స్టార్ట్ చేస్తే ఆ మనిషి ఏమవుతుందని ఆలోచించే వ్యక్తి కాదు అతను. అట్లా ఉండే సిచ్యువేషన్ నాది. అందుకని చెప్పి నాకు భయం వేసి నేను మహిళా మండలిలో కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా డిఎస్పి నాతో మాట్లాడుతూ ఒకే మాట చెప్పిన, నేను అక్కడికి వెళ్ళినాక నేను బ్రతికుంటా అని మీరు గ్యారంటీ నాకు రాసిస్తే నేను ఇప్పుడే వెళ్ళిపోతా అని చెప్పిన. వాళ్ళు నాపైనే వదిలేసింది. ఇంకా ఆ అమ్మాయి ఇలా చెప్తుంది, తన్ని కన్విన్స్ చేసుకొని తీసుకెళ్తావా నీ ఇష్టం, ఆ అమ్మాయి రాదంటే మేమేం చేయలేము అనే మాట చెప్పిర్రు. అతను అప్పుడు కూడా కొంచెం ఏంటంటే కొంచెం నెగిటివ్గా మాట్లాడిండు, నువ్వు నా నుంచి ఏమన్నా మనీ ఎక్స్పెక్ట్ చేస్తున్నావేమో, లేకపోతే ఏదన్నా ఆశిస్తున్నావేమో, కానీ నేను చిల్లి గవ్వ కూడా నీకు ఇచ్చేటోని గాను అది ఇది అని చెప్పి నార్మల్గా ఒక రూమ్లో పంపించి మాట్లాడుకోండి అని చెప్తే అక్కడ ఈ మాట మాట్లాడిండు. నాకు అది ఇంకా అనిపించలే, ఇంకా మారిండు ఇతను అని అనిపించలే నాకు. సో నేను వెళ్ళను అని చెప్పిన. అప్పుడు కూడా చిన్న బాబుని తీసుకెళ్ళిన, నాతో పాటు పెద్ద బాబు ఉన్నాడు. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా అతను ఏంటంటే పడుకున్న ప్లేస్లోనే ఉండేవాడు బాబు, అసలు లేవడం కానీ ఏం తెలీదు, జస్ట్ చూపు ఒక్కటే బాగుండే బాబుది. నార్మల్గా పడుకున్న దగ్గర అన్నీ ఇంకా తినిపించడం కానీ తాగిపించడం కానీ మెడిసిన్స్ వేయడం కానీ పడుకున్న దగ్గర నుంచి పైనకి తీసుకోవాలి, మళ్ళీ పడుకోబెట్టాలి, అంతే ఆ సిచ్యువేషన్ బాబుది.
ఓకే. అంటే కాళ్ళు చేతులు కూడా మాట ఉండేదా?
ఆహా! ఆహా! లేదు. జస్ట్ చిన్న చిన్న సౌండ్స్ అంతే.
ఓకే.
అంతకు మించి ఇంకేం లేదు.
జస్ట్ ప్రాణం ఉంది అని అన్నట్టుగా అనుకోవచ్చు.
ఉన్నాడు అంటే ఉన్నాడు బేబీ అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు.
ఎందుకని అంటే మీకు మేన భావనైనా సొంతంగా మీ ఆయన?
ఆహా! బావ కాదు, మేనమామ వరుస అనమాట.
మేన మామ వరుస. అంటే నార్మల్గా మన సైడ్ తెలంగాణ అంటే ఈ జెనెటిక్ ఇవన్నీ మాట్లాడుకుంటే కూడా ఒక 3 జనరేషన్స్ లేదంటే 4 జనరేషన్స్ తర్వాత ఇలాంటి అంటే కంటిన్యూ అన్ని జనరేషన్స్ పెళ్లి చేస్తే థర్డ్ జనరేషన్ లేదా ఫోర్త్ జనరేషన్ వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని అంటారు. సో వాటి వల్లనేనా?
తిను వచ్చేసి సెకండ్ జనరేషన్ అనమాట. మా అమ్మమ్మ ఎవరైతే మా అమ్మ వాళ్ళ అమ్మ ఉన్నారో వాళ్ళ చెల్లె కొడుకు అనమాట ఇతను.
ఓకే.
సో మా అమ్మ వాళ్ళ పిన్ని కొడుకు, ఆ వరుస నాకు. అట్లా మ్యారేజ్ అయ్యింది. తను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఆమెనే చేసుకుంటా ఆమెనే చేసుకుంటా అని చెప్పి ఫోర్స్ చేసి చెప్పేటప్పటికి సరే మా అమ్మ వాళ్ళు కూడా నా పెళ్ళి, ఇంట్లో పెద్దదాన్ని నేను, నా తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు తమ్ముడు ఉన్నాడు. ఇంకా ఈ అమ్మాయి పెళ్ళి ఇంకెప్పుడు చేసుకుంటే ఊర్లో వాళ్ళు వాళ్ళు వీళ్ళు అనడం, ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని ఆడపిల్లల్ని ఇంకెప్పుడు పెళ్లి చేస్తావు అది ఇది అని చెప్పి మాటలు అనేసరికి మా అమ్మ ఇతనికే చేస్తాను అది ఇది అని చెప్పింది. సరే అని యాక్సెప్ట్ చేసిన మ్యారేజ్ అయ్యింది. తర్వాత చిన్న చిన్న అతను అంటే కొంచెం స్టార్టింగ్ నుంచే మెంటాలిటీ కొంచెం డిఫరెంట్గా ఉండే అతనిది.
పెళ్ళికి ముందు మీకు అసలు డౌట్ రాలేదా మరి డిఫరెంట్గా ఉన్నాడు?
ఉంది అతని గురించి నాకు ముందే తెలుసు. ఆల్రెడీ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి అతనికి వేరే వాళ్ళతో. అది తెలిసి కూడా ఏంటంటే మారిండు, అప్పట్లాగా లేడు, మీ మామయ్యనే కదా నీ పైన ఆశలు పెట్టుకున్నాడు అది ఇది అని చెప్పి అందరూ మైండ్ డైవర్ట్ చేసేసరికి ఓకే అని చెప్పి ఒప్పుకున్నా.
కన్విన్స్ చేశారు.
ఇంకా ఆ తర్వాత సిచ్యువేషన్ కొంచెం ఒప్పుకున్నాక వేరేలాగా ఉండే. అప్పటికి కూడా మా పేరెంట్స్కి అందరికీ చెప్పుకున్నా నేను, వద్దు నాకు అతను ఇట్లా ఉన్నాడు అని. ఎవ్వరు ఒప్పుకోలేదు అప్పుడు. మేము అందరికీ చెప్పేసుకున్నాం, అందరికీ కార్డ్స్ కూడా ఇచ్చేసుకున్నాము. నువ్వు ఇప్పుడు ఇట్లా చెప్తే మేము ఎలా చేయాలి, మా పరువు పోతుంది, మేము చనిపోతాం అన్నట్టు మాట్లాడారు అప్పుడు.
ఓకే.
ఆ సిట్యుయేషన్‌లో చేసుకోవాల్సొచ్చింది.
ఇప్పుడు బాబుని మొత్తం ఇంకా అమ్మ వాళ్ళు హెల్ప్ చేస్తున్నారా?
ఆ! మా అమ్మ దగ్గరే ఉంటాడు బాబు.
లేదా మొత్తం మీరే?
నేను ఇక్కడుండి జాబ్ చేసుకుంటున్నా.
ఏం జాబ్ చేస్తున్నారు?
నేను టూ వీలర్ షోరూమ్‌లో టెలికాలర్ టీమ్ లీడర్‌గా వర్క్ చేస్తున్నా.
ఓకే.
బైక్ షోరూమ్‌లో.
అలా ఇంటికి ఖర్చులకు అమౌంట్ పంపించడము, బాబుని చదివిపించుకోవడం. వెళ్తున్నాడా స్కూల్‌కి?
ఆ! వెళ్తున్నాడు.
ఓకే. అంటే అడుగుతున్నాని అని ఏమనుకోవద్దు. ఇప్పుడు మీ భర్త వేరే పెళ్లి చేసేసుకున్నారు. అవునా? తన లైఫ్ తను చూసుకున్నాడు. ఎప్పుడైనా ఒక నార్మల్‌గా ఆడపిల్లకి తన లైఫ్ స్టైల్ మారుతుంది తప్ప, అబ్బాయికి లైఫ్ స్టైల్ అనేది మారదు. బాధ్యతలు పెరుగుతాయి తప్ప, తన లైఫ్‌లో అవన్నీ చేంజెస్ అనేవి ఉండవు. ఇప్పుడు తను రెండో పెళ్లి చేసుకున్నాడు. తనకి ఇప్పుడు మన ఆడవాళ్ళకి వస్తే ఏంటంటే పిల్లలుంటే తనకి పిల్లలున్నారు. లేదా ఆంటీ అయిపోయింది. ఇంకో పెళ్లి చేసుకున్నా, ఇంకొక అబ్బాయితో రిలేషన్‌లో ఉన్నా కూడా దాన్ని ఇది ఆడది కాదు, గాడిది, లేకపోతే అది ఇది అన్నట్టుగా మస్తు మాటలంటారు. దునియానే అట్లా నడుస్తుంది బయట. మాటలు అసలు దారుణంగా ఉంటాయి అవి. ఇప్పుడు మీ ఆయన పెళ్లి చేసుకున్నారు కదా! ఆయన లైఫ్ ఆయన బాగానే చూసుకున్నాడు. బాధ్యత లేదు, ఏం లేదు. ఒక కొడుకు చనిపోయిండు ఆయన వల్ల, ఇంకొక కొడుకేమో ఇప్పుడు కనీసం మొహం కూడా చూడలేదు. మీ మీ సైడ్‌కొచ్చేసరికి ఇప్పుడు ఆ బాబు మీదనే మీ లైఫ్ అంతా ఆధారపడింది. మీకంటూ ఉంటే మళ్ళీ పెళ్లి చేసుకోవాలి, ఆ బాబుకి మళ్ళీ, మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి అని ఎప్పుడు అనిపించలేదా?
అనిపిస్తది. కానీ కాకపోతే ఏంటంటే అందరూ సొంత ఫాదర్‌లాగా బాబుని యాక్సెప్ట్ చేయలేరు గదా! నాకు మ్యారేజ్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు. ఆల్రెడీ ఒక పర్సన్‌తో నేను అనుభవించిన కాబట్టి ఆ థాట్ మైండ్‌లో లేదు. బట్ ఒకవేళ వచ్చినా గూడా నా బాబుని ఎవరు యాక్సెప్ట్ చెయ్యరు. నాకేంటంటే నా బాబుని దూరం చేసుకోవడం నాకిష్టం లేదు. నాకున్న ఆధారం వాడొక్కడే గదా!
కానీ అంటే అక్క చాలా మంది కూడా బయట సెకండ్ మ్యారేజెస్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే ఇప్పుడు అంత అంటే బాబుని పక్కకు పెట్టే అంత ఆలోచనలయితే నాకు తెలిసి అబ్బాయిల మైండ్ సెట్‌లో కొంతమందికైతే లేదు. కొంతమంది ఉండొచ్చు ఎక్కడో ఒక దగ్గర. బట్ ఇంకొంతమంది అయితే యాక్సెప్ట్ ఎందుకంటే వాళ్ళ లైఫ్‌లో కూడా బాబునో, పాపనో ఉన్నవాళ్ళు, లేదంటే మిమ్మల్ని నిజంగా జెన్యూన్‌గా ఇష్టపడ్డ వాళ్ళు మీ బాబుని కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా! సో, అలా ఎప్పుడు కూడా అంటే ఫ్యూచర్‌లో కూడా ఇంకా థాట్ లేదా?
ఆలోచన అయితే లేదు ఇప్పుడైతే నాకేమి.
ఎందుకు అంటే ఎందుకు ఈ మాట అడుగుతున్నాను అంటే చాలా మందికి ఇది వ్యతిరేకంగా అనిపించొచ్చు. ఇప్పుడు మీరు అమ్మా నాన్న మీద డిపెండ్ అయ్యి ఉన్నారు. అంటే మీరు జాబ్ చేస్తున్నారు. కానీ డిపెండెన్సీ అనేది ఉంది. వాళ్ళ తర్వాత మన ఫ్యూచర్ ఏంటి అనేది కూడా ఉండాలి. ఎన్ని రోజులని ఒంటరి ప్రయాణం చేస్తారు? సో, అందుకోసమనే మీకు ఆలోచన ఉందా అని అడుగుతున్నా.
ఆలోచన అయితే ఇప్పుడేం లేదు సిస్ అసలు.
ఓకే.
అంటే నా మైండ్‌లో ఒకటే ఉండిపోయిందనమాట. బాబుని ఎవ్వరు మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చెయ్యరు. ఒకవేళ యాక్సెప్ట్ చేసినట్టు నా ముందున్నా కూడా తర్వాత అలా ఉండరు. అప్పుడు బాబుని నేను దూరం చేసుకున్నట్టు అయిపోతది నా చేతులారా. ఆ థాట్ నేను అసలు ఊహించను కూడా ఊహించలేను. సో, అందుకని అక్కడికెళ్ళాలి దలుచుకోలేను నేనసలు.
ఓకే. ఇప్పుడు బాబుని సండే సండే అట్లా వెళ్ళి చూసేసొస్తారా?
హ్మ్.
ఓకే.
తీసుకొస్తుంది, మా అమ్మ కూడా తీసుకొస్తుంది, నేను వెళ్తూ ఉంటా.
ఓకే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.